అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఇవాళ మన కథ నామకరణం. రచించిన వారు గోగినేని మణిగారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫోన్లో మాట్లాడి వచ్చి తన పక్క కుర్చీలో కూర్చున్న తాయారమ్మ వైపు ఆసక్తిగా చూస్తూ, ఏమిటంత ఆనందం? కొడుకు ఏం చెప్పాడేం? ప్రమోషన్ వచ్చిందటనా అని అడిగాడు రంగనాథం గారు. ఆవిడ చిరునవ్వుతో చూసి, తండ్రిగా ప్రమోషన్ వచ్చి పూర్తిగా నెలైనా కాలేదు, మళ్ళీ ప్రమోషన్ ఏంటి చలోక్తిగా అంది. నేను అడిగింది ఆఫీసులో సంగతి. ఆఫీస్ విషయాలు ముందుగా మీకే కదా చెప్తాడు దీర్ఘం తీసింది. మరి ఇంకేమిటో చెప్పరాదు? ఏముంది, మనవడి నామకరణానికి ఆఫీస్లో పనుందని మీరు రావడం లేదుగా, నేను ఒక్కదాన్నే వస్తున్నానని జాగ్రత్తలు చెప్పాడు. మనవడికి నాకు నచ్చిన పేరే పెడతారట, అందుకని మంచి పేరు ఆలోచించమన్నాడు. అది విషయం అన్నమాట. నీ ఆనందానికి కారణం ఇప్పుడు అర్థమైంది. అయితే ఇక ఆ పని మీదే ఉంటావన్నమాట అన్నారాయన నవ్వు మొహంతో. అవును గాని మీరు కూడా మీకు నచ్చిన పేర్లు 2-3 చెప్పరాదు? ఆ విషయంలో నీకున్నంత సరదా ఆసక్తి నాకు లేదు. ఆ పైన ఇప్పటి వాళ్ళు ఎలాంటి పేర్లు పెడుతున్నారో అది నాకు తెలియదు. నాకు నచ్చిన పేరు అన్నాడు కాబట్టి ఆలోచించాలి గాని ఈ రోజుల్లో వాళ్ళు పిల్లలకు పెడుతున్న పేర్లు గురించి నాకు మాత్రం తెలుసునా అంటూ ఏదో జ్ఞాపకం వచ్చినట్టు పక్కున నవ్వింది. మొన్న ఈ మధ్య సుగుణమ్మ గారి మనవరాలు మన ఇంటికి వచ్చినప్పుడు మీ మామయ్యకు కమలలు పుడితే నామకరణానికి వెళ్ళొచ్చారుగా, ఏం పేర్లు పెట్టారే అని సరదాగా అడిగితే ఏదో చెప్పింది. నాకు ఆశ్చర్యమేసి, ఈ మధ్య ఇలాంటి పేర్లు ఈర్ష అసూయ అని కూడా పెడుతున్నారా అని అడిగా. పిల్ల నాకన్నా ఎక్కువ ఆశ్చర్యపోయినట్టు మొహం పెట్టి, మీరు చెప్పింది ఏ భాషలోనివి, అర్థమేమిటి అని అడిగి మళ్ళీ మామయ్య పిల్లలకు పెట్టిన పేర్లు ఈష అనూష అని సరిదిద్ది చెప్పింది. రంగనాథం గారికి నవ్వొచ్చింది. ఏమిటో 4వ తరగతి చదువుతున్న పిల్లకు ఆ మాటలు తెలీదు, అర్థమూ తెలీదు. ఏం చేస్తాం, రోజులు అలా ఉన్నాయి మరి. పెద్దవాళ్ల ధోరణి అలానే ఉంది. పిల్లలకు పెట్టే పేర్లు అందంగా పిలవడానికి అనువుగా ఉండాలనుకోవడం లేదు, ఎవ్వరికీ ఉండని కొత్తగా ఉండాలనే కోరిక మాత్రమే ఉంటుంది. అక్షరాల్ని అటూ ఇటూ తిరగేసి మార్చినట్టు కొత్త పేర్లు పెడుతున్నారు. వీటికి జర్మనీ, జపాన్ వాళ్ళ భాషల్లో చాలా మంచి అర్థం ఉంది అంటున్నారు.
అంటూ నిట్టూర్చింది. రంగనాథం గారు అవునన్నట్టుగా తలూపి ఊరుకున్నారు. తాయారమ్మ ముఖ కవళికలు గమనిస్తుంటే ఆవిడప్పుడే మనవడి పేరు గురించిన ఆలోచనల్లో నిమగ్నమైపోయిందని అర్థమై ఆయన లోపల్లోపలే నవ్వుకున్నారు. ఆవిడ మనస్తత్వం ఆయనకి కొంత వింతగానే అనిపిస్తుంది. ఆవిడెంతో ఆనందిస్తుందనుకున్న విషయానికి మామూలుగానే ఉండి చాలా చిన్న విషయం మని ఆయన అనుకున్న దానికి అమితంగా ఆనందించేస్తుంది. మరి ఎప్పటివో ఆలోచనలు ఆయన మనసుని చుట్టుముట్టాయి. తమ పెళ్ళైన 2 ఏళ్ల తర్వాతనే కాబోలు తను ఆఫీస్ పని మీద క్యాంపుకు వెళ్ళి తిరిగొస్తూ సొంతూరులో ఒక పూటుండొచ్చాడు. అప్పుడు అమ్మ తనకి తనది పాత నగ ఒకటి ఇచ్చి దానితో కోడల్ని కొత్త రకం ఏమైనా చేయించుకోమని చెప్పమంది. బరువును బట్టి ఆ నగ కనీసం 6-7 తులాలుంటుందని అంచనా వేశాడు. ఎంత పొదుపుగా ఉన్నా అర తులం బంగారమైనా కొనగలిగే పరిస్థితి కాదు తనది. అందుకే అంత బంగారం ఇస్తే భార్య ఎంత ఆనందిస్తుందో అనుకుంటూ ఊహాగానాలు చేసిన తనకి ఆశాభంగమే ఎదురైంది. ఆ నగ చేతికిచ్చినప్పుడు కొన్నాళ్ళు అత్తయ్య వేసుకుంటూ ఉండొచ్చుగా, అప్పుడే ఎందుకు నాకు ఇవ్వడం అంటూ బీరువాలో దాచింది. తను ఊహించిన ఆనందం కనిపించకపోవటంతో అమ్మో ఈవిడ్ని సంతోషపెట్టడం తన వల్ల కాదు అని మనసులోనే అనుకుని నిట్టూర్చాడు. అయితే తన ఊహ తప్పని తేలిన సంఘటన కొద్ది రోజుల్లోనే జరిగింది. ఆ రోజు తెల్లారేటప్పటికీ ఆవిడకు బాగా జ్వరం వచ్చింది. వంట చేసే పరిస్థితుల్లో లేదు. దగ్గరలోనే ఉన్న హోటల్కి వెళ్ళి ఫ్లాస్కులో కాఫీ, బ్రెడ్ వంటివి తెచ్చిపెట్టి ఆఫీస్కు వెళ్ళిపోయాడు. ఇన్స్పెక్షన్ జరుగుతున్నందువల్ల ఆఫీస్కు సెలవు పెట్టే వీలు లేదు. తనైతే ఆఫీస్ క్యాంటీన్లోనో బయటో తినేస్తాడు కానీ ఆమెకేం కావాలో చూసుకోవడానికి కుదరట్లేదని విచారిస్తూనే ఆఫీస్కు వెళ్ళాడు. మధ్యాహ్నం వేళ పక్కింటి వాళ్లకు ఫోన్ చేసి తన పరిస్థితిని చెప్పి తాయారు మందులు వేసుకుందో లేదో కనుక్కోమని, ఏం కావాలో చూడమని అర్థించాడు. అప్పటికి తమ ఇంట్లో ఫోన్ లేదు మరి. సాయంకాలం ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి ఆవిడకు జ్వరం పూర్తిగా తగ్గలేదు, కానీ మొహం మాత్రం ఆనందంతో వెలిగిపోతోంది. తనకేమీ అర్థం కాలేదు. అంత సంతోషం కలిగించే సంఘటన ఏమైనా జరిగిందా అని ఆరా తీశాడు. అంత ఆఫీసు పని హడావిడిలోనూ నాకు బాగోలేదన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని నా గురించి పక్కింటి వాళ్ళకి జాగ్రత్తలు చెప్పారుగా, అంతకన్నా ఆనందం ఇంకేం ఉంటుంది అంది తన వైపు ఇష్టంగా చూస్తూ. ఆ సమాధానానికి తనకి నిజంగానే మతిపోయినంత ఆశ్చర్యం కలిగింది. అప్పుడే ఆవిడ మనస్తత్వం గురించి కొంచెం అవగాహన కలిగింది. అయినా ఉద్దేశపూర్వకంగా కాకుండానే ఆవిడకు తన ప్రవర్తనతో బాధ కలిగించాడోసారి.
అది తనకి చాలా చిన్న విషయమే గాని ఆవిడ మాత్రం ఎక్కువగానే బాధపడింది. తనని సాధించింది. కొడుకు పుట్టినప్పుడు నామకరణానికి తను ఉద్యోగం చేస్తున్న ఊరి నుండి అత్తగారి ఊరు బయలుదేరి వెళ్ళాడు. తమ ఊరు నుండి తల్లి తండ్రి అటే వచ్చారు. వెళ్ళేసరికి బాగా పొద్దుపోవటంతో భోజనాలు కానిచ్చిన వెంటనే నిద్రపోయారు. తెల్లారగానే ఇంట్లో హడావిడి ప్రారంభమైపోయింది. బియ్యంలో పేరు రాసేటప్పుడు పూజారి గారు తన వైపు చూస్తే సాభిప్రాయంగా తను అమ్మ వైపు చూపాడు. సంబరంగా అమ్మ చెప్పిన ఆ పేరే ఖరారైంది. ఆ వేళంతా భార్య ముభావంగా ఉందని అనుకున్నాడే తప్ప ఆ హడావిడిలో ఆరా తీయలేదు. తమ ఇంటికి వచ్చాక ఒక సందర్భంలో తన మనసును బయటపెట్టింది. నా చిన్నప్పుడు మా నాన్నను నా పేరు విషయంలో నిలదీశాను. పిల్లలకు తల్లిదండ్రుల పేర్లు పెట్టుకోకపోతే వాళ్ళ మీద ప్రేమాభిమానాలు లేవన్నట్లు అనుకోవడం సరైనదేనా? పేర్లు పెట్టుకున్న వాళ్ళందరూ తల్లిదండ్రుల్ని గౌరవించినట్టా అని అడిగాను. అదేం కాదే అన్నారు. అందరూ అలా అనుకుంటే ఒకే రకమైన పేర్లే ఉంటాయి కానీ మార్పు ఉండదుగా. మరి నాకు నాయనమ్మ పేరే పెట్టారు. ఏదైనా చక్కగా ఉండే పేర్లు తార, తరళ అని పెట్టొచ్చుగా. తాయారు పేరు నాకు నచ్చలేదు నాన్న అని నిష్కర్షగా చెప్పేశాను. మా నాన్న కోపం తెచ్చుకోకుండా నన్ను దగ్గర కూర్చోబెట్టుకొని అనునయంగా వివరించారు. ఇప్పట్లో ఇష్టదైవాలవో తల్లిదండ్రులవో కాకపోతే కొందరు నచ్చిన నాయకుల పేర్లు పిల్లలకు పెట్టుకోవడం రివాజుగా ఉంటుందా? మా పెద్దనాన్న చిన్నాన్నల పిల్లలు తమ పిల్లలకు వాళ్ళ అమ్మా నాన్నల పేర్లే పెట్టుకున్నారు. నేనెలా కాకుండా ఏదో కొత్త పేరును నీకు పెట్టొచ్చు. మా అమ్మ తన పేరు పెట్టమని పట్టుబట్టదు. కాకపోతే నా కూతురికి అందమైన పేరు పెట్టుకోవాలనే కోరిక కంటే కొడుకు తన పేరు పెట్టలేదని బంధువుల మధ్య మా అమ్మ చిన్నతనంగా భావిస్తుందేమోనన్న ఆలోచనకే ఎక్కువ విలువిచ్చానన్నమాట. అర్థమైందా అని అడిగారు. మా నాన్న మాటలకి సంతృప్తి పడ్డాను. ఆ తర్వాత ఎప్పుడూ ఆ విషయం నా మనసులోకి రాలేదు. అంతకు ముందైతే మా అమ్మ దగ్గర అప్పుడప్పుడు ఈ విషయం మీద సణుగుతూ ఉండేదాన్ని. అప్పుడు మా అమ్మ, నీకు పేరు పెట్టడంలో నా ప్రమేయం ఏమీ లేదు, నన్ను సంప్రదించనూ లేదు, మీ నాన్న ఇష్టప్రకారమే పెట్టారు అంతే అని చెప్పేది. ఆ విషయంగా అమ్మకి పట్టింపు కోపం ఏమీ లేవు. పద్ధతి ప్రకారం జరిగిందనుకునేదనుకుంటా. ఒక తరం మారేటప్పటికీ తల్లిదండ్రులే తమ పిల్లలకు తమకిష్టమైన పేర్లు పెట్టుకోవడం రివాజుగా మారింది. నేను పుస్తకాలు ఎక్కువగా చదువుతుంటానని మా బంధువుల్లో కొందరు తమ పిల్లలకి మంచి పేర్లు చెప్పమని అడుగుతూ ఉండటం కూడా జరిగేది. నేను చదివిన నవలల్లోవో మరేవైనా కొన్నో చెప్పేదాన్ని.
వీళ్ళు వాటిల్లోవి పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పట్టించుకునేదాన్ని కాదు. కానీ నన్ను అలా అడగటమే ఆ రోజుల్లో ఆ వయసులో నాకు సంబరంగా మాత్రం ఉండేది. ఇక పెళ్ళయ్యాక అబ్బాయి పుట్టినప్పుడు నామకరణానికి ముందు మీతో మాట్లాడే సమయానికి దొరకలేదు. అత్తయ్య పేరు చెప్పాక నచ్చినట్లేనా అని నన్ను అడుగుతారనుకున్నాను. మంచి పేరే కావచ్చు, ఆ విషయంలో అభ్యంతరం లేకపోవడం ఉండడం సమస్య కాదు. కన్నతల్లిని కూడా సంప్రదించాలనే ఆలోచన మీకు లేకపోవడమే నాకు కోపం తెప్పించింది, బాధ పెట్టింది. మీరడిగితే ఒకవేళ నచ్చకపోయినా అంతమంది మధ్య కాదనేదాన్ని కాదు. అయితే మీరు సరే కదా అన్నట్టుగా నా వైపు చూసినా నాకు సంతృప్తిగానే ఉండేది. ఆ మాటల్లో తన మనసు తెలిసాక తను తప్పు చేశాడనిపించి రెండోసారి అటువంటి పొరపాటు చెయ్యనంటూ అనునయించేసరికి కోపం బాధ కరిగిపోయినట్లుగా కనిపించింది. అయితే తన అనారోగ్యరీత్యా ఇంకో బిడ్డకు జన్మనిచ్చే ఆస్కారమే లేకుండా పోవటంతో నామకరణం ప్రసక్తే రాలేదు. మళ్ళీ ఇన్నేళ్లకు తన మనవడికి పేరు పెట్టే బాధ్యతను కొడుకు అప్పగించటంతో ఆవిడ అంతగా సంబరపడటంలో ఆశ్చర్యమేమీ లేదనుకున్నారు రంగనాథం గారు. ఆ 2-3 రోజుల్లో తాయారమ్మ తను ఆలోచించిన పేర్ల జాబితాను ఏకరువు పెడుతున్నప్పుడు ఆయన సరిగ్గా పట్టించుకోకుండా, సరే సరే బావున్నాయి అన్ని పేర్లు, అంతా నీ ఇష్టమే, ఏదో ఒకటి నిర్ణయించుకో అని జవాబు చెప్పటము చాలాసార్లే జరిగింది. మనవడికి ఇద్దామనుకున్నవన్నీ తీసుకొని నామకరణ శుభకార్యానికి తాయారమ్మ బయలుదేరి వెళ్ళింది. శుభకార్యం పూర్తయ్యాక తల్లిని ట్రైన్ ఎక్కించి కొడుక్కు ఆ విషయం ఫోన్ చేసి తండ్రి చెప్పాడు. చంటి పిల్లాడికి పెట్టిన పేరు చెప్పి బాగుందా అని అడిగాడు. బావుందని చెప్తూనే రంగనాథం గారు ఇంకో మాట అన్నారు నవ్వుతూ. పెద్దయ్యాక మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకోవడమే గాని పుట్టినప్పుడు గుర్తింపుగా పిలవడానికి ఏదైతే నేనులే అనుకునే రకం నేను. ఈ విషయంలో మీ అమ్మకు ఉన్నంత శ్రద్ధ సరదా నాకు లేవు. ఆ మాటలకు కొడుకు నవ్వి ఊరుకున్నాడు. రంగనాథం గారు టైంకి రైల్వే స్టేషన్కి వెళ్ళి తాయారమ్మను వెంటబెట్టుకొని ఇంటికొచ్చారు. మామూలుగా ఆయన ఆఫీస్ నుంచి సాయంకాలం ఇంటికి రాగానే ఆ రోజు కబుర్లన్నీ ఏకరువు పెట్టడం ఆవిడకు అలవాటు. అలాంటిది ఆవిడ ఊరెళ్ళొచ్చి అక్కడ విశేషాలన్నీ వివరించకుండా ముభావంగా ఉండిపోవడం ఆయనకు ఆశ్చర్యంగా ఉంది. వియ్యాల వారింట్లో సరిగ్గా మర్యాదలు జరగలేదా అని ఆయనకు అనుమానం వచ్చి ఆమెను అదే అడిగారు. చచ్చా, అలాంటిదేమీ లేదు. నిజానికి మన వియ్యాలవారు ఆప్యాయంగా పలకరించడంలోనూ మర్యాదల విషయంలోనూ మనకంటే ఎక్కువే గాని తక్కువగా ఉండరు. మీరు రాలేదన్నదే లోటుగా కనిపించింది కానీ శుభకార్యం బాగా జరిగింది అని ఆవిడ జవాబు చెప్పింది.
అయితే మరింకేమిటి? ఏమీ లేదని నువ్వంటున్నా నాకు నమ్మకం కుదరడం లేదు. నువ్వు మామూలుగా లేవని తెలుస్తూనే ఉంది. దేనికి మదన పడుతున్నావో చెప్పాల్సిందే అంటూ ఆయన రెట్టించేసరికి తాయారమ్మకి చెప్పక తప్పలేదు. మనసులోని బాధను బయటపెట్టింది. నే వెళ్ళేసరికి మన అబ్బాయి అక్కడే ఉన్నాడుగా. నేను ఆలోచించి ఉంచిన 4 పేర్లు చెప్పి ఏదో ఒకటి మీకు నచ్చిందే పెట్టండి అన్నాను. అలాగే అంటూనే వాడు ఇంకో 2-3 పేర్లు చెప్పి ఒక పేరును బావుందిగా అంటూ అడిగాడు. అలా 2-3 సార్లు అడిగేసరికి నాకు ఏదో విషయం ఉందనిపించింది. కోడలితో మాటల మధ్య నేను పేరు ప్రస్తావన తేగానే తనకిష్టమైన పేరంటూ చెప్పి అదే పెట్టాలనుకుంటున్నామని అంది. అప్పటికి నాకు అర్థమైంది అబ్బాయి ఆ పేరునే బావుంది కదా అంటూ ఎందుకు అడిగాడో. మరోసారి మళ్ళీ అలాగే అడిగేసరికి అవునని నేను చెప్పాను. ఆ మర్నాడు అదే పెట్టడము జరిగింది. రంగనాథం గారు మధ్యలోనే అందుకుంటూ, నువ్వు చెప్పిన పేరు పిల్లాడికి పెట్టలేదనా అంతలా బాధపడుతున్నావు? అయినా నీ ఉద్దేశం కూడా కన్నవాళ్ల ఇష్టము ముఖ్యమని కదా. మరి ఇప్పుడేమిటి? మనవడికి కోడలికి నచ్చిన పేరు పెడితే నువ్వు సంతోషించాలి కానీ ఇలా ఇదేమిటి అని అడిగారు. మీకు అర్థమైంది ఇదా అంటూ ఆవిడ ఆయన వైపు చురుగ్గా చూసింది. కోడలికి ఇష్టమైన పేరు పెట్టడం నాకు ఆనందమేనని తెలియనట్టుగా మన అబ్బాయి నన్ను మభ్యపెట్టి నిర్ణయమైపోయిన పేరును నాతోనే చెప్పించాలనుకోవడం నాకు కష్టంగా అనిపించింది. ఆవిడ కంఠం రుద్ధమైంది. ఇంత చిన్న విషయానికా అలా బాధపడుతున్నావు అని అడగబోయిన ప్రశ్నని ఆవిడ మనస్తత్వం తెలుసు కనుక ఆయన బయటకు రానివ్వలేదు. కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయిన ఆయన, ఈ సందర్భంగా నాకొకటి గుర్తుకొచ్చింది, చెప్తాను విను అంటూ మొదలుపెట్టారు. మొన్న మధ్య ఎవరిదో ఒక పెళ్లిలో 25 సంవత్సరాల క్రితం నాకు పరిచయం ఉన్న రంగారావు రాఘవరావులను కలుసుకోవడం జరిగింది. అప్పట్లో వాళ్ళిద్దరికీ ఎందుకో గాని ఒకరంటే ఒకరికి గిట్టేది కాదు. ఈ మధ్య కలిసినప్పుడు రాఘవ రంగారావుతో, 25 ఏళ్ల క్రితం ఎలా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు, మార్పేం లేదు అన్నాడు. ఎవరైనా అలా అంటే వయసు పెరిగిన విషయం తెలియనట్టుగా కనిపిస్తున్నందుకు ఆనందిస్తారా? కానీ రాఘవ పట్ల సదభిప్రాయం లేనందువల్లే కాబోలు రంగారావుకి ఆ మాట ఇంకోలా అర్థమైంది. రాఘవ వెళ్ళిపోయాక రంగారావు నాతో, చూడు వాడెలా వంకరగా మాట్లాడుతున్నాడో, 25 ఏళ్ల క్రితమే నేను 50 ఏళ్ల వాళ్ళ ఉండేవాణ్ణని ఉద్దేశం కాబోలు అన్నాడు. తాయారమ్మ అర్థం కాలేదన్నట్టుగా చూసింది. ఎదుటి వాళ్ల మాటలు చర్యలు మనకు అర్థం కావటంలో వాళ్ళ పట్ల మనకున్న అభిప్రాయము కొంత తోడవుతుంది, అవునా?
మనబ్బాయి మునుపటిలా నీ ఇష్టానికి కాకుండా కోడలి వైపు మొగ్గు చూపాడని నీకు కొంచెం కష్టంగా అనిపించుంటుంది. అది సహజమని, వాడు భార్య ఇష్టానికి ప్రాముఖ్యం ఇవ్వాలి కదా అని అనుకుంటే సమస్య ఉండదు. మునుపు నువ్వు అదే అనేదానివి కదా. ఇంకో మాట, పేరు నిర్ణయమైపోయాక బాధ్యత నీకు అప్పగించినట్లుగా వాడు నిన్ను భ్రమ పెట్టాడని అనుకుంటున్నావు. అలా కాకుండా ఇంకో విధంగా ఆలోచించు. కోడలికి నచ్చాల్సిన పేరు పెట్టాల్సి వచ్చినా నీకిష్టమైందే పెడుతున్నట్టుగా ఆ పేరును నీతోనే అంగీకరింపచేయాలని చూడడం అంటే నీకు సంతోషం, సంతృప్తి కలిగించాలనే అభిప్రాయం ఉన్నట్టే కదా. నీ మీద ఉన్న గౌరవం, ప్రేమాభిమానాలతోనే నిన్ను ఆనందింపచేయాలని ఆరాటపడ్డమే గాని మభ్యపెట్టడం కాదని నాకు అనిపిస్తోంది. మన ఆలోచన విధానం కొంచెం మార్చుకుంటే కొన్ని సమస్యలు ఇట్టే సమసిపోతాయి. ఏమంటావు? ఆయన మాటలకు ఆవిడ ఆలోచనలో పడినట్టుగా 2 క్షణాలు మౌనంగా ఉండిపోయింది. నిజమే సుమా అన్నట్టుగా ఆవిడ పెదవులపైకి చిన్న చిరునవ్వు వచ్చింది. దాంతో ఆవిడ మనసు తేలికపడిందని గ్రహించిన రంగనాథం గారు సంతృప్తిగా నిట్టూర్చారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.